అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. Welcome to our channel. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే, మా పిల్లల కోసం అయితే ఈవినింగ్ French Frice అయితే చేస్తున్నా అన్నట్టు. సో ఈ French Frice అనేది రెస్టారెంట్లో అయినా ఎక్కడనైనా దీని రేట్లు పీక్స్లు ఉంటాయి. మనం ఆ రేట్లు పెట్టే బదులు ఒక పదిహేను నిమిషాలు వీటి కోసం కష్టపడితే ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ వీడియోలో దీని వెనుక బ్యాక్ స్టోరీ, అంటే ఈ డిష్ వెనుక బ్యాక్ స్టోరీ కూడా ఖచ్చితంగా నేను చెప్తా. సో ఫస్ట్ అయితే చిప్స్ ఆలుగడ్డలు తీసుకోవాలి. తీసుకొని మంచిగా వాష్ చేసి దాని మీద ఆ పొట్టంతా గీకేసుకోవాలి. తర్వాత French Frice షేప్లా వాటిని అయితే ఆలుగడ్డలను అయితే కడిగేసుకోవాలన్నట్టు పొడుగ్గా సన్నగా తరుక్కోవాలి. ఈ తరుక్కోవడానికే బాగా రిస్క్ అనిపిస్తుంది, ఎందుకంటే అవి సన్నగా కట్ చేసుకోవాలి, అక్కడనే టైం బాగా పడుతుంది. తర్వాత అంతా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు నేను చూపెట్టినట్టు సన్నగా తరుక్కోవాలి. తరుక్కొని వాటిని ఏం చేయాలంటే, తర్వాత ఒక బౌల్లో వాటరు ఆ ఫ్రెంచ్ అంటే ఆలుగడ్డలు మునిగేంత వరకు అంత లెవెల్లో వాటర్ పోసుకొని అందులో ఉప్పు వేసుకొని ఆ ఫ్రై ఆ మొత్తం ఆలుగడ్డలు మొత్తం అందులో వేసేయాలన్నట్టు. ఆ ఉప్పు ఎందుకు వేసిన అంటే ఈ ఆలుగడ్డల కలర్ అనేది చేంజ్ కావద్దు, అట్లా చేంజ్ అయితే టేస్ట్ అనేది మారిపోతుంది, అంత మంచిగా ఉండదు. అందుకోసమనే సాల్ట్ వాటర్లో ఒక పది నిమిషాల పాటు అట్నే ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే, తర్వాత ఆ ఆలుగడ్డలు ఉడకబెట్టడానికి ఒక గంజు తీసుకొని అందులో వాటర్ పోసుకొని ఆ వాటర్ బాయిల్ చేసుకోవాలి. సో ఆ బాయిల్ చేసుకున్న తర్వాత, అంటే ఆ బాయిల్ చేసుకునే మధ్యలో అందులో సాల్ట్ యాడ్ చేయాలి. ఎందుకోసం అంటే మన French Frice అనేటివి కొంచెం ఉప్పు ఉప్పు ఉంటాయి కదా, సో ఇక్కడనే అవి French Friceకి ఆ ఆలుగడ్డలకు ఉప్పు అనేది పట్టుకుంటుంది. అందుకోసమనే ఆ బాయిల్డ్ వాటర్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ ఈ వాటర్ కూడా ఈ ఆలుగడ్డలు ఎంత ఉడకాలంటే ఒక ఆలుగడ్డ అనేది ఒక ఫార్టీ పర్సెంట్ ఉడకాలి. అంతసేపటి దాకానే బాయిల్ చేసుకోవాలి, దానికన్నా ఎక్కువ బాయిల్ చేసుకోవద్దు. తర్వాత దాని నీళ్ళన్నీ వడగట్టుకొని కొద్దిసేపటి దాకా పక్కకు ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఈ ఆలుగడ్డలు అన్నిటినీ అందులో వేయించాలన్నట్టు. నూనె హీట్ అయిన తర్వాత ఆలుగడ్డలు అనేటివి వేయించాలి. ఈ వేయించడం కూడా రెండు స్టెప్పులుగా వేయించాలి. ఎట్లా అంటే, ఇప్పుడు ఒక వేసిన తర్వాత సగం కాలిన తర్వాత ఒక వాయి తీసి, తర్వాత మళ్ళీ అదే నీళ్ళలో కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి వాటిని క్రిస్పీగా అయ్యే వరకు వేయించాలి. ఈ French Frice వెనుక ఒక చరిత్ర ఉందన్నట్టు. అది ఏంటిది అంటే, ఈ డిష్ అనేది మన ఇండియన్ డిష్ కాదు. సో ఇది బెల్జియం డిష్. ఆ బెల్జియం దేశంలో ఒక మయోసీన్ అనేది ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఏం చేసేటోళ్ళట అంటే, వాళ్ళు ఎక్కువగా నదిలోని ఫ్రెష్ చేపలను కాల్చుకొని తినేటోళ్ళట. కానీ అక్కడ శీతాకాలం వచ్చేసరికి ఆ నదులన్నీ అక్కడ టెంపరేచర్కు మొత్తం గడ్డ కట్టేటివి. గడ్డ కడితే అప్పుడు చేపలు వేట కొనసాగదు కదా. అప్పుడు వాళ్ళు అక్కడ తినడానికి ఆల్టర్నేట్గా ఈ బంగాళాదుంపలను ఎక్కువగా అలవాటు చేసుకున్నారు అన్నట్టు, క్రిస్పీగా చేసుకొని తినడం. అప్పుడు పుట్టింది ఈ డిష్ అనేది అక్కడ. తర్వాత ఫస్ట్ వరల్డ్ వార్ అప్పుడు కూడా ఇది బాగా అమెరికా వాళ్ళకు నచ్చి వాళ్ళ దేశంలో కూడా చేసుకున్నారు. తర్వాత అది దేశమంతా వ్యాపించింది. దీని స్టోరీ కొంచెం ఇది అన్నట్టు. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్.